ప్రముఖ నటి సమంత కొత్త జీవిత అధ్యాయాన్ని ప్రారంభించింది. దర్శకుడు రాజ్ నిడిమోరుతో ఆమె రెండోసారి వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. డిసెంబర్ 1న తమిళనాడులోని కోయంబత్తూర్ ఈసా ఫౌండేషన్ లో ఉన్న లింగ భైరవి దేవాలయంలో వారి వివాహం చాలా సాదాసీదాగా కేవలం సన్నిహితుల సమక్షంలో జరిగింది. ఈ కార్యక్రమంలో సమంత వేలికి రాజ్ నిడిమోరు తొడిగిన ఉంగరం మెరిసింది. ఆ ఎంగేజ్మెంట్ రింగ్ అందరి దృష్టిని ఆకర్షించింది. గ్రీక్ డిజైనర్ తయారు చేసిన ఆ డైమండ్ ఉంగరం ధర సుమారు 1.5 కోట్ల రూపాయల వరకు ఉంటుందని తెలుస్తోంది.
కాగా సమంత రెండో పెళ్లి వార్తల తర్వాత రాజ్ నిడిమోరు అలాగే సమంత ఆస్తులు ఎంతుంటాయన్న చర్చ మొదలైంది. తాజా అంచనాల ప్రకారం 2025 నాటికి సమంత మొత్తం ఆస్తుల విలువ 100 నుంచి 110 కోట్ల వరకు ఉండొచ్చని తెలుస్తోంది. ఒక్కో సినిమాకు 3 నుంచి 5 కోట్ల రూపాయల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటూ బ్రాండ్ ప్రమోషన్ల ద్వారా సంవత్సరానికి దాదాపు 8 కోట్ల రూపాయల వరకు సంపాదిస్తోంది. సినిమాలతో పాటు రియల్ ఎస్టేట్లోనూ భారీగా ఇన్వెస్ట్ చేసింది. హైదరాబాద్లో దాదాపు 8 కోట్ల రూపాయల విలువైన luxury duplex flat, the family man 2 తర్వాత ముంబైలో సీ ఫేసింగ్ 3 BHKను 15 కోట్ల రూపాయలకు కొనుగోలు చేసింది. ఇటీవలే సీక్రెట్ ఆల్కెమిస్ట్ పేరుతో సొంత పర్ఫ్యూమ్ బ్రాండ్ను కూడా లాంచ్ చేసి వ్యాపార రంగంలోకి అడుగుపెట్టింది. లగ్జరీ కార్ల పట్ల ఆమెకు మక్కువ ఎక్కువే. Audi Q7, Porsche Cayman GTS, Range Rover Vogue, Mercedes Benz G63 AMG వంటి ఖరీదైన వాహనాలు ఆమె గ్యారేజీలో ఉన్నాయి. ప్రస్తుతం సమంత నెట్ఫ్లిక్స్ కోసం రక్త్ బ్రహ్మాండ్ అనే భారీ వెబ్ సిరీస్తో పాటు తెలుగులో మా ఇంటి బంగారం సినిమాలో నటిస్తోంది.